అందరికీ hi friends, welcome back to our channel. Friends, మేమైతే భువనేశ్వర్లో లింగరాజు టెంపుల్కి అయితే వెళ్ళామండి. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. ఒక్కసారి కూడా మీరు కూడా విజిట్ చేయండి. చూసారు కదండి టెంపుల్. టెంపుల్ చుట్టూ అయితే వీడియో తీసాం. ఈ టెంపుల్లో కోనేరు అయితే ఉంది ఫ్రెండ్స్. నాలుగు పలకలుగా కోనేరు ఉంటుంది. దానికి మెట్లు కూడా ఇచ్చారు. ఇది చూసారు కదా, టెంపుల్ బయట పూజా సామాగ్రి అయితే అమ్ముతున్నారండి. రకరకాల ఫ్లవర్స్, కొబ్బరికాయ, మొత్తం అన్నీ కూడా. శివ అంటే లింగరాజు టెంపుల్ అంటే అది శివుడికి సంబంధించింది ఫ్రెండ్స్, శివాలయం. చూడండి, కోనేరు నాలుగు పలకలుగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం ఆషాఢ మాసం చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అదే టైంలో భువనేశ్వర్లో శ్రావణ మాసం అయితే చేసుకుంటారండి. చూడండి, ఇదొక దీక్ష అన్నమాట. నెల రోజులు దీక్ష తీసుకుంటారంట. దీన్ని భుజం పైన కావిడిలా పెట్టుకొని ఈ నెల రోజులు దీక్ష తీసుకున్న తర్వాత ఆ కావిడిని తీసుకొచ్చి ఆ శివాలయంలో పెట్టి వాళ్ళ దీక్షను అయితే పూర్తి చేసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా టెంపుల్ బయట ఉన్న టెంపుల్ కోవెల చిన్నది ఫ్రెండ్స్. ఇది చూసారు కదా, అక్కడ ఒక నుయ్యి అయితే ఉందండి. అందులో పెద్ద శివలింగం, పక్కనే నాగేంద్రుడు కూడా ఉన్నాడండి. ఒకసారి చూడండి ఇది ఎలా ఉందో. ఈ నుయ్యి ఏంటంటే నాలుగు పలకలుగా ఉంటుంది. దానికి మెట్లు కూడా ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. అదేవిధంగా చాలా టెంపుల్స్లో ఉంటాయి కదా ఫ్రెండ్స్, రాయి పైన రాయి పెడితే హౌస్ అనేది, ఇల్లు అనేది మనం నిర్మించుకుంటామని అక్కడ అక్కడ అది కూడా ఉంది. చూడండి ఎంత టెంపుల్ అయితే చాలా బాగుంది friends. Thank you friends, bye friends.